స్కూళ్ళకు పంపించండి మా పిల్లల్ని.
ఏ క్లాస్ అమ్మా?
మీరు కంటిన్యూ చేయండి, మేము ఇంకోదానికి పోతాం.
దోసపాటి చెరువు కాడికి
నీ పేరేంటి? పేరు లేదా? రైస్ ఏంటి కొంచెం పెట్టుకున్నావేంటి?
చేపిద్దాం చేపిద్దాం పో, చేపిద్దాం. కాకుండా పడుతున్న వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈడ వీరభద్ర కాలనీకి సంబంధించిన ప్రజలు ఇబ్బందుల్లో ఉండటం వల్ల గత రాత్రి మా పార్టీ నాయకులు అధికారులతో కలిసి వారిని మన అచ్చంపేట జడ్పీ స్కూల్లోకి చేర్చడం జరిగింది. వాటికి ఎటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతులు కూడా, భోజన సౌకర్యాలు కానీ వసతులు కానీ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. రాబోయే రెండు రోజులు కూడా వర్షాలు వర్ష సూచన ఉండటం వల్ల రాబోయే రెండు రోజులు కూడా అందరూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అధికారులు మా పార్టీ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరూ సూచిస్తున్నాను. కృష్ణానదిలో ఓవర్ఫ్లో ఉండటం వల్ల ఈ కాలువల్లో వాటర్ చెరువుల నుంచి ఎక్కువగా వచ్చే వాటరు వెనక్కదనటం వల్ల ఇబ్బంది ఇబ్బందులు వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే లక్కీగా ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఇబ్బంది లేకుండా జరుగు ఉంది.
నరసరావు కొంచెం సైడ్.
కాకపోతే కొంత పంట నష్టం మాత్రం జరిగింది.
ఓకే ఓకే.
దాని మీద రాబోయే రోజుల్లో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సమీక్షలు చేసి వారికి తగిన పరిహారం చెల్లించే విధంగా కూడా మేము మాట్లాడతాము. వారితోటి జిల్లా జిల్లా అధికారులతో కానీ ఎస్పీ గారితో కానీ కలెక్టర్ గారితో కానీ మాట్లాడి పైకి నివేదికలు పంపించి పంట నష్టం యొక్క ఇబ్బందులు సరిచేసే బాధ్యత మాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లానే ఇట్లా వీరభద్ర కాలనీ కానీ లేకపోతే ఎక్కడన్నా దోసపాడు చెరువుల దగ్గర కానీ ఎక్కడన్నా గండి పడే విధంగా ఉంటే వాటికి ఎక్కడ సమస్య ఎక్కడ స్టార్ట్ అవుతుందో చూసి రాబోయే రోజుల్లో ఈ వర్షాలు తగ్గగానే ఆ సమస్యకి పరిష్కారం చూపి వాటిని సరిచేసే బాధ్యత నాదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వర్షాలతో మన జిల్లాలో ఎక్కువ వర్షపాతం నమోదైంది. నిన్న పొద్దున్న నుంచి ఈరోజు పొద్దున్న వరకు చూసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంఎం మనకి వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా అచ్చంపేట, లేకపోతే ఇక్కడ అమరావతి ఇలాంటి మండలాల్లో ఎక్కువ వర్షపాతం నమోదైంది. అటువైపు చూస్తే రొంపిచెర్లలో దాదాపు రెండు వందల యాభై ఎంఎం దాకా వచ్చింది. అన్ని ప్రాంతాల్లో జిల్లా వ్యాప్తంగా మనకి ఎక్కువ వర్షాలు కురిశాయి. లోతట్టు ప్రాంతాలు కొన్ని మునిగిపోయాయి. రోడ్ల మీద నుంచి వాటర్ కూడా ఫ్లో అయింది. దాదాపు పదమూడు పద్నాలుగు విలేజ్లకి నిన్నటి వరకు రోడ్ కనెక్టివిటీ కట్ అయింది. ఇప్పుడు అంత కనెక్టివిటీ బాగానే ఉంది. సో జిల్లా వ్యాప్తంగా మనము సుమారుగా రెండు వేల మందికి రిలీఫ్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము ఐదారు చోట్ల. ఈరోజు ఇక్కడ వీరభద్ర కాలనీకి సంబంధించినటువంటి ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి నూట ఇరవై మందిని నిన్నటి నుంచి ఇక్కడ తెచ్చి క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడంతా లో లయింగ్ ఏరియా ఉంది. వీళ్ళంతా ట్రైబ్కి సంబంధించినటువంటి యానాది కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ ఇళ్లలోకి వాటర్ వచ్చేసి వాళ్ళు ఇక్కడ ఉండలేని పరిస్థితి ఉన్నందువల్ల తహసీల్దార్ గారు, ఆర్డీఓ ఇమీడియట్గా షిఫ్ట్ చేశారు. ఎప్పటికప్పుడు ఈ పరిస్థితిని మానిటర్ చేస్తూ ఉన్నాము. వారికి ఈరోజు నేను, గౌరవ ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు కలిసి వాళ్ళని క్యాంప్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వారిని కూడా రెండు సార్లు నిన్నటి నుంచి కూడా త్రీ ఫోర్ టైమ్స్ మాకు టెలికాన్ఫరెన్స్ ద్వారా అలాగే ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నారు. క్యాంపులో ఉన్న వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా వారికి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము. చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి మిల్క్ కూడా ప్రొవైడ్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మెడికల్ క్యాంప్ రన్ అవుతూ ఉంది. సో వాటర్ పూర్తిగా రిసీడ్ అయిపోయి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి బురద, మట్టి అంతా కూడా క్లియర్ అయిన వరకు వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తాము. ఆ జిల్లా వ్యాప్తంగా వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టినప్పటికీ ఈ రెండు మండలాల్లో మనకి వరద నీరు ఎక్కువ వస్తూ ఉంది కృష్ణా రివర్ ద్వారా. సో దానివల్ల ఏమవుతుందంటే ఎప్పటికప్పుడు ఈ రివర్లో ఉన్నటువంటి లెవెల్స్ పెరగడంతో కొంత ఒడ్డున ఉన్నటువంటి గ్రామాలని అప్రమత్తం చేశాము. ఒక నెల ముందు లేదా నలభై ఐదు రోజుల ముందు కొంతమంది గ్రామాల వాళ్ళు పశువులు తీసుకొని లంకల్లోకి వెళ్ళినారు. కష్టాల లంక చూసుకుంటే కోనపురం, మునుగోడు, అమరావతి లంక కొన్ని చోట్ల వాళ్ళందరినీ బోట్లు పెట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఎప్పటికప్పుడు తీసుకుని వస్తూ ఉన్నాము. కష్టాల లంక వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. సో గొర్రెలు కాసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు లేకపోతే వాళ్ళ తాలూకు మనుషులందరినీ కూడా అమరావతిలో ఇప్పటివరకు ముప్పై ఐదు మనుషుల్ని ఒక రెండు వేల మంది గొర్రెలను మనం తీసుకురావాల్సిన తీసుకుని వచ్చాము. ఈ మండలంలో ఒక పదిహేను వందల గొర్రెలు అలాగే పది మంది దాకా అక్కడ లంకల్లో చిక్కుకొని ఉన్నారు. వాళ్ళని తీసుకుని వస్తున్నాం. బోట్స్ ఆల్రెడీ పన్నెండు బోట్లు వెళ్ళాయి. వాళ్ళని కూడా వెనక్కి వస్తున్నారు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదృష్టవశాత్తు ఈరోజు మనకి వర్షం లేదు కాబట్టి కొంత త్వరగానే వాటర్ రిసీడ్ అవుతుంది. బట్ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఇవన్నీ చేయగలిగాము. దీనికి లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, ఇతర అధికారులందరూ సహకారం చేశాము. దశలో కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అనేది కూడా.